ఈరోజు ఏరువాక పండుగ మహోత్సవాన్ని పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామంలో రైతు యొక్క ఉన్నతిని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితి నుండి ఇవాళ నాడు నేడు రేపు అనే పద్ధతిలో ఒక పెద్ద జంటని, అలాగనే నేటి యువతరాన్ని, రేపటి తరాన్ని కూడా ఇవాళ ఉప్పలపాడు గ్రామంలో సత్కరించుకోవడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే చెబుతున్నాం, నాడు అంటే పంతొమ్మిది వందల ఎనభై ముందు పలానా ఊర్లో పలానా గోవిందయ్య గారో లేకపోతే సుబ్బారావు గారో అని పేరు చెప్తే ఆ రోజుల్లో అవునండి ఆయన పెద్ద రైతు, ముందు ఆయన పేరు చెప్పంగానే ఫస్ట్ చెప్పేది ఏంది అంటే ఎవరైనా నిజమేనండి గోవిందయ్య గారు మాకు తెలుసు, ఆయన పెద్ద రైతు, ఆయనకు పది ఎకరాల భూమి ఉంది, ఆయనకు రెండు కొట్టాలున్నాయి, అలాగనే ఆయనకి గేదెలు అనేక పశు సంపద ఉందండి, పెద్ద రైతు అని చెప్పుకునేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళకి పందెమెద్దులు ఉంటే పందెమెద్దులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఆయన గురించి అడిగేవాళ్ళు, ఎందుకు అడిగారు ఆయన గురించి అని. ఆయనకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి ఉన్నాడో లేకపోతే వాళ్ళ అమ్మాయి ఉందో మేము ఇలా అనుకుంటే వాళ్ళకేమండి నెంబర్ వన్ అని చెప్పేవాళ్ళు. ఇవాళ ఇవాళ పలానా ఊర్లో పలానా గ్రామంలో పలాని ఆయన ఉన్నాడు అంటే ఎవరన్నా నాకు తెలియదండి. ఏమో మీ ఊర్లో ఆయన పెద్ద రైతు కదా అంటే ఏమోనండి మేము లేచేలాగా ఆయన పొలం పోతాడు, మేము వచ్చేలాగా ఆయన నిద్రపోతాడు అని చెప్పే పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం కుంటుపడిపోయింది. అంటే ఆ రోజులకి ఈ రోజులకి రైతుకు గ్రాఫ్ పెరగాల్సింది పోయి గ్రాఫ్ తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఎందుకు అంటే వ్యవసాయాన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. వ్యవసాయాన్ని గొప్పగా చెప్పడమే తప్ప గ్రామ స్థాయిలోకి వ్యవసాయం తీసుకెళ్ళట్లేదు. అదేవిధంగా మేము ఒకటే చెబుతున్నాం, ఏరువాక పౌర్ణమి సందర్భంగా మేము ప్రతి ఏటా కూడా ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ మండలంలో ఎవరైతే బాగా వ్యవసాయం చేసి ఎవరైతే బాగా పంట పండిస్తారో ఆ రైతులకి మేము రైతు సంఘంగా ఈ రైతు ఉత్తమ రైతు అని ప్రభుత్వం పట్టించుకోపోయినా మేము రైతు సంఘంగా ఈ పల్నాడు జిల్లా అంతా తిరిగి కూడా పట్టించుకుంటామని, అదేవిధంగా రైతులకి ప్రభుత్వం ప్రోత్సహించి మండల స్థాయిలో ఉత్తమ రైతు అవార్డులు ఇవ్వాలి. అదేవిధంగా యువ రైతులు అసలు వ్యవసాయం వైపు మొగ్గు చూపటానికి చూపట్ల. ఎందుకంటే ఈ వ్యవసాయం చేసి అప్పులు పాలై ఈ అప్పులు తీర్చలేక ఇబ్బందులు పట్టేందుకు, సకాలానికి నీళ్లు రావు, ప్రకృతి అనుకూలించదు. ప్రకృతి అనుకూలించినా ఈ విత్తనాలు కొట్టాడు ఏ నకిలీ విత్తనాలు ఇస్తాడో ఆ నకిలీ విత్తనాల నుంచి తగులు పుగులు నివారించుకుంటే పురుగు మందు షాప్ దగ్గర పోతే వాళ్ళు ఏ నకిలీ ఇస్తారో ఇవన్నిటిని మించి మేము పండించిన పంటకి గిట్టుబాటు ధర ఉంటుందో ఉండదని అభద్రతా భావంతో రైతులు ఉంటున్నారు. ప్రభుత్వం మేము ఉన్నాము, మీకెందుకు, మీరు వ్యవసాయం చేయండి, మీరు ఈ పంట చేసుకోండి, ఈ పంట మార్పిడి చేసుకోండి, మీకు మేము ఏదైనా మీకు నష్టాల్లో నుంచి లాభాల్లోకి మేము తీసుకొస్తాము, వ్యవసాయం పండగ అనే పరిస్థితి తీసుకొస్తాము అని ప్రభుత్వాలకి హామీ ఇచ్చినట్టయితే రైతులు వ్యవసాయం వైపు మొగ్గు చూపుతారు. ఏరువాక పౌర్ణమిని ప్రతిష్టగా తీసుకొని ఏరువాక పౌర్ణమిని రైతు పండగగా ప్రభుత్వం గుర్తించి ఆ రోజు రైతులకు కావాల్సిన అన్ని కూడా విత్తనాలు, ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు ఏ ప ఏ ఆర్బీకే కేంద్రంలో ఇవ్వాలి, కులాలు మతాలు చూడకుండా యాభై పర్సెంట్ సబ్సిడీపై ట్రాక్టర్లు, గొర్రెలు, నాగలి సెట్లు, అనేక డీజిల్, పెట్రోల్ని కూడా రైతులకు అందించాలని, రైతు కుటుంబంలో ఎవరైనా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే ఆ పిల్లలకు కూడా రాయితీ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తే అప్పుడు వ్యవసాయం వైపు యువత చూసే పరిస్థితి ఉంటుందని, వ్యవసాయం లాభసాటికి తీసుకొచ్చే విధంగా ఈ నూతన ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఏరువాక మహోత్సవాన్ని ఈ రోజు ఈ గ్రామంలో ఈ పెద్దలందరి సమక్షంలో వీళ్ళందరికీ సన్మానించుకునే అదృష్టం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితికి దక్కినందుకు ఈ గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు.
సారీ జాత.
ధన్యవాదాలు.